ఏప్రిల్ 20వ తేదీన సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి చందనోత్సవం నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో ఏర్పాట్లను పకడ్బందీగా చేయాలని మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్ మీటింగ్ హాలులో చందనోత్సవ ఏర్పాట్లపై నిర్వహించిన సమీక్షా సమావేశంలో మంత్రి పాల్గొని అధికారులకు పలు సూచనలు చేశారు. అనువంశిక ధర్మకర్తకు టీటీడీ నుంచి పట్టు వస్త్రాలు సమర్పించే వారికి సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులకు, దాతలకు అంతరాలయ దర్శనాలు కల్పించే విషయంలో అత్యంత జాగ్రత్త వహించాలని సూచించారు.
ఆర్టీసీ నుంచి బస్ 496 టికెట్స్ అయ్యాయి సార్. అలాగే 1000 రూపీస్ టికెట్స్ 17,800 రేట్ అయ్యాయి సార్.
కొత్త సంవత్సరంతో ప్రారంభమయ్యి ఉగాది 19/3/2026 గురువారం నాడు ఉగాది నాటి నుంచి
చేయాలి. ఎంత మనము అంతరాల టికెట్స్ రెస్ట్రిక్ట్ చేస్తాం, 500 అన్నాము, మళ్ళీ 530 ఇచ్చామా, 60 ఇచ్చామా?
సార్ నమస్తే సార్.
యా, మైక్.
సార్ నమస్తే సార్. లాస్ట్ ఇయర్ చంద్రబాబు
ఏకాదశి 13వ తారీఖు 4వ నెలలో చందనం అరగతీత కార్యక్రమం తోటి ఈ కార్యక్రమం ప్రారంభమయ్యి 20వ తారీఖు
కూడా ఏపీఎస్సి ఆర్టీసీ నుంచి బస్ 496 టికెట్స్ అయ్యాయి సార్. అలాగే 1000 రూపీస్ టికెట్స్ 17,800 రేట్ అయ్యాయి సార్.
కొత్త సంవత్సరంతో ప్రారంభమయ్యి
ఆర్టీసీ నుంచి బస్ 496 టికెట్స్ అయ్యాయి సార్. అలాగే 1000 రూపీస్ టికెట్స్ 17,800 రేట్ అయ్యాయి సార్.
కొత్త సంవత్సరంతో ప్రారంభమయ్యి ఉగాది 19/3/2026 గురువారం నాడు ఉగాది నాటి నుంచి.
చేయాలి. ఎంత మనము అంతరాల టికెట్స్ రెస్ట్రిక్ట్ చేస్తాం, 500 అన్నాము, మళ్ళీ 530 ఇచ్చామా, 60 ఇచ్చామా?